హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. బొబ్బర్లతో చేసిన బూరెలు అండి, ఆరోగ్యానికి చాలా మంచిది తింటే. వీటిని ఎలా రెడీ చేయాలో ముందుగా మన వీడియోలో చూద్దామండి. నేనైతే ఒక హాఫ్ కేజీ బొబ్బర్లు తీసుకున్నానండి. ఇలా పళ్ళెంలో వేసి ఉన్నాయో లేవో చూసుకుంటూ వీటిని నానబెట్టుకోవాలండి. వాటర్ వేసి ఒక 5 to 6 hours అయితే బాగా సరిపోతుంది. బాగా వాటర్తో కడిగి వీటిని మనం కుక్కర్లో తీసుకోవాలండి. కుక్కర్లో వేసిన తర్వాత అందులో మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. బాగా ఉడకడానికి సరిపోయేటట్టు ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. పైన కప్పు మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టాలి. 5 to 6 whistle అయితే బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయి. నెక్స్ట్ మనం వీటిని అటు ఇటు కలుపుకోవాలండి. బాగా ఉడికాయో లేదో చూసుకోవాలి. అలాగే ఇందులో మనం తెడ్డు ఉంటుంది కదండి, పప్పు ఇలా దంచుకుంటాము, ఆ తెడ్డు పెట్టి బాగా దంచుకోవాలండి. ఇలా దంచుతుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. బూరెలు తినేటప్పుడు కొంచెం బాగుంటాయి, టేస్ట్ మారుతుంది. నార్మల్గా అయితే మనం పప్పు ఉడకబెట్టి మిక్సీ ఆడతాం కదండి, కానీ అలా కాకుండా ఇలా చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపోయేటట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి బాగా అటు ఇటు కలుపుకోవాలి. నెక్స్ట్ మనం అందులో హాఫ్ కేజీ బెల్లం వేయాలి. బాగా తురిమేసి హాఫ్ కేజీ బొబ్బర్లకి హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం వేసి దాన్ని అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. దీన్ని కొంచెం మరిగించడం వల్ల బెల్లం అనేది బాగా కరుగుతుంది, బాగా బొబ్బర్లకి బాగా అంటుతుంది. స్టవ్ పైన పెట్టి కొంచెం అటు ఇటు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం పాకంలాగా కొంచెం ముద్దగా అవుతుంది ఇది. చూడండి, మరిగిన తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. అటు ఇటు అడుగు మాడకుండా స్లోగా అటు ఇటు కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇది మినపరుబ్బు అండి. సోపుకి ముందుగా మనం నానబెట్టి ఇలా మిక్సీ చేసి ఒక గిన్నెలో తీసుకోవాలి. అలాగే అందులో నెక్స్ట్ కొంచెం వరిపిండి వేయాలి. ఒక గ్లాస్ మినపరుబ్బు అండి ఇది. అలాగే హాఫ్ గ్లాస్ వరిపిండి అయితే సరిపోతుంది. మనం ఇందులో సాల్ట్ రుచికి సరిపోయేటట్టు వేసుకోవాలి. వేసి కొంచెం అటు ఇటు బాగా కలుపుకోవాలి. నార్మల్గా అయితే మనం డైరెక్ట్గా మినపప్పు రైసు నానబెట్టి మిక్సీ చేస్తామండి సోపుకి. అలా కాకుండా ఇలా మినపప్పు ముందుగా నానబెట్టి అది మిక్సీ అయిన తర్వాత వరిపిండి వేసి కలిపానండి. ఇలాగ చాలా బాగా వచ్చాయండి బూరెలు కూడా. చాలా మెత్తగా సోపు బాగుంటుందండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, బాగా సోపు అనేది బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల బూరెలు కూడా రౌండ్గా వస్తాయి. సోపు ఎంత బాగా కలిపామంటే బూరెలు కూడా అంత రౌండ్గా వస్తాయి. అందులో అటు ఇటు ఉండలేకని బాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తుందండి ఇది. మరి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి.
నార్మల్గా అయితే మనం పప్పు నానబెట్టిన బియ్యం అయితే కొంచెం కరకరలాడుతాయండి. ఇవైతే కొంచెం మెత్తగా ఉంటుందండి సోబు. అలాగే మనం ముందుగా ఉడకబెట్టిన బొబ్బర్లు అలాగే ఈ బెల్లం వేసింది చూడండి బాగా దగ్గరగా అయ్యిందండి. ఇలా చల్లారిన తర్వాత ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఈ ఉండలు బాగా చుట్టుకోవడం వల్ల రౌండ్గానే వస్తాయి బూరెలు కూడా. ఇలా అన్నీ చుట్టిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకోవాలి. చూడండి అన్నీ చాలా రౌండ్గా వచ్చాయి కదా. అలాగే బూరెలు కూడా చాలా రౌండ్గా వస్తాయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చుట్టుకున్న ఈ ఉండల్ని సోపులో ముంచి ఇలా ఒక్కొక్కటి కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. ఇలా అయితే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. కొంచెం బూరెలు కూడా చాలా బాగా వస్తాయి, రౌండ్గా ఉంటాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మనం వీటిని అటు ఇటు కొంచెం గరిటెతో కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి ఇలా అయితే. ఇవి చాలా మంచిదండి ఆరోగ్యానికి. బూరెలు తినడం వల్ల ఎక్కువ విటమిన్స్,ప్రోటీన్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. నార్మల్గా అయితే మనం పప్పులన్నీ తింటాం కదండి, అలాగే బొబ్బర్లతో చేసిన బూరెలు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూడండి చాలా బాగున్నాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.